జనవరి నెలాఖరులోగా రాజధాని అమరావతి టెండర్ల ప్రక్రియ పూర్తి చేసి ఫిబ్రవరి రెండో వారంలో పనులు ప్రారంభిస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. న్యాయపరమైన ఇబ్బందులతో పనుల ప్రారంభం ఆలస్యమైందన్న ఆయన మూడేళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. రాజధాని ప్రాంతంలో పర్యటించిన మంత్రి నేలపాడు సమీపంలోని అడ్మినిస్ట్రేటివ్ టవర్లు, హైకోర్టు రాఫ్ట్ ఫౌండేషన్ వద్ద నీటి పంపింగ్ను పరిశీలించారు. ప్రపంచంలో టాప్ 5లో అమరావతి ఒకటిగా నిలపాలని లక్ష్యంగా పెట్టుకుని ఐకానిక్ భవనాల డిజైన్లను నార్మన్ ఫాస్టర్ చేత చేయించామని మంత్రి తెలిపారు. గత ప్రభుత్వం తమపై కక్షతో నిర్మాణాలు ఆపేసిందని విమర్శించారు.
2014-19లో వర్క్ ఆపేస్తే కాంట్రాక్టర్ కానీ క్లోజ్ చేసి ఉండేస్తుంటే లీగల్ ప్రాబ్లమ్స్ రావు. వాళ్ళు క్లోజ్ చేయలే, వాళ్ళకి సెటిల్మెంట్ చేయలే, వాళ్ళు అట్టే ఉండిపోయారు, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళు బ్యాంకులో ఇచ్చిన ఆ యొక్క డిపాజిట్లు కావచ్చు, ఏదే కావచ్చు, అన్నీ అట్టే ఉంచేశారు. అనేక హర్డిల్స్ ఉంటే అవన్నీ కూడా కమిటీలు వేసి డిస్కస్ చేసి అవన్నీ ఆల్మోస్ట్ క్లోజ్ అయినాయి. అదేవిధంగా కొన్ని అంటే రివర్స్ టెండరింగ్ అని ఇలా కొన్ని ఉంటే వాటిలన్నిటి కూడా అథారిటీలో డిస్కస్ చేసి, మళ్ళీ క్యాబినెట్లో డిస్కస్ చేసి, మళ్ళీ అసెంబ్లీలో కూడా డిస్కస్ చేసి అన్ని legal issues almost all clear అయినాయి. రైతులకు కూడా ఇవ్వాల్సిన యాన్యుటీ కూడా రెండు బాకీ ఉంటే వాటిని కూడా ఇవ్వటం జరిగింది. తర్వాత ఇప్పుడు టెండర్ ప్రక్రియకి వచ్చి అథారిటీ క్యాబినెట్ క్లియరెన్స్ ఇచ్చింది. మొత్తం 40 టెండర్లు యాక్చువల్గా టోటల్గా ఈ రోజుకి యాక్చువల్గా యాక్సెప్ట్ చేసి పిలవటం జరిగింది. ఈ నెలాఖరా లోపల అంటే జనవరి 31 లోపల అన్ని టెండర్లు కంప్లీట్ అయిపోతాయి. February I think between first week or second వీక్లో వర్క్స్ టేకప్ అవుతాయి. ఏదైతే ప్రజలకు మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం రాబోయే 3 సంవత్సరాలు అమరావతి రాజధానిని పూర్తి చేసి భారత ప్రపంచంలో నెంబర్ 1 చేస్తాం.